అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta professional photo and videographer welfare association కుటుంబ సభ్యులు ఆత్మీయ కలయిక ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సభ్యులందరూ పాల్గొని ఎంతో ఉత్సాహంగా గడిపారు. కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఆటపాటల్లో మహిళలు, పిల్లలు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సురుచి ఫుడ్స్ అధినేత మల్లిబాబు ఫోటోగ్రఫీ రంగంపై తనకున్న మక్కువను తెలియజేస్తూ సభ్యులందరికీ వ్యక్తిగత భద్రతపై సూచనలు ఇచ్చారు. మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా ఫోటోగ్రాఫర్లు అందరూ వారి వారి నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. అనునిత్యం బిజీ బిజీగా ఉండే ఈ ప్రొఫెషనల్ లైఫ్లో కుటుంబ సభ్యులతో కాసేపు సరదాగా గడిపేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులను ఆయన అభినందించారు. నిర్వాహకులు కార్యక్రమంలో భాగంగా మహిళలకు మ్యూజికల్ చైర్, స్పెషల్ గేమ్స్, ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు.
విచ్చేసిన ఆత్మీయ ఫోటోగ్రాఫర్లందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇలాగా మీరు ఇక్కడ కలిసి ఒక వేడుక చేసుకోవడం ఎంతో ఆనందంగా అనిపిస్తుంది మాకు. చాలా యూనియన్లు ఉన్నాయి, అందులో చాలా యూనియన్లు నిత్యం ఏదో గొడవలు పడుతూనే ఉంటారు. కానీ ఇలాగా ఒక ఐకమత్యంగా ఉండి చక్కగా ఫ్యామిలీలతో గడిపి ఇదంతా మన ఫ్యామిలీ అనుకుని మీరందరూ ఇలాగ మంచి కార్యక్రమాలు చేసుకోవడం చాలా ఆనందం. ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తుంటాను నేను, ముందు సేఫ్టీ చూసుకోండి ఫస్ట్. మనం రాత్రులు వస్తుంటాం, తెల్లవారుజామున వెళ్తుంటాం, మీ సేఫ్టీ ఫస్ట్ అది చూసుకోండి. ఇదివరకటికి ఇప్పటికి తేడా ఏంటంటే ఏ ఒక్క ఫోటోగ్రాఫర్ని కొట్టి పడేసినా కనీసం ఒక ఐదు ఆరు లక్షల రూపాయలు మినిమం దొరుకుతుంది అవతలోడికి. అది జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఎంతసేపు వెళ్ళిపోతున్నామా, ఆ ప్రోగ్రామ్ లేట్ అయిపోతుంది మనం వెళ్ళిపోతున్నామా అని చూసుకోవడం తప్ప మన సేఫ్టీ మనం చూసుకోము. అది చాలా ప్రమాదకరం. అది దయచేసి మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, నేను ముందు నుంచి ఇదే చెప్తున్నాను, నలభై యాభై వేలు పెడితే ఒక కారు వస్తుంది, పనికిరాని కారే, కానీ మనకు సేఫ్టీ. మన సామాన్లు అక్కడ పెట్టుకుంటాం, ఆ వెన్యూ బయట అది పెట్టేస్తాం, లాక్ చేసుకుంటాం, సామాన్లు సేఫ్టీగా సేఫ్గా ఉంటాయి.
మనం బండి మీద తిరిగే కంటే ఏదో ఒక చెత్త కారో డొక్కు కారో ఏదో ఒక కారు కొనుక్కుంటే మీకు సేఫ్టీగా ఉంటుంది. మనం కొన్ని లక్షల రూపాయలు కెమెరాలకి అన్నింటికి బాగు చేస్తే ఖర్చు పెడుతున్నాం. మన సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి. అలాగే మీకు ఇదివరకటికి ఇప్పటికి ముసుగేసుకున్న కెమెరాల దగ్గర నుంచి అరచేతిలోకి వచ్చిన కెమెరాల వరకు టెక్నాలజీ బాగా మారిపోయింది. ఇదివరకైతే సబ్జెక్ట్ మీకు సబ్జెక్ట్ ఎలా ఉండాలో మీరే చెప్పేవారు. ఇప్పుడు ఫోటో ఎలా తీయాలో మీ సబ్జెక్ట్ మీకు చెప్పే ఒక పరిస్థితి వచ్చింది. అందరూ సోషల్ మీడియాలో చక్కటి ఫోటోలు తీసుకోవడం, పెట్టుకోవడం, అందులో మంచి మంచి టూల్స్ వచ్చినాయి. దాంట్లో మా మేకప్ చేసుకోవడం, మంచి ఇమేజ్లు తయారు చేసుకోవడం, ఇదంతా కూడా ప్రతి ఒక్కడికి చిన్న వాళ్ళు కూడా చాలా చక్కటి ఇమేజెస్ సృష్టిస్తున్నారు. ఇది దృష్టిలో పెట్టుకుని మనం టెక్నాలజీలో మనం ముందుకు వెళ్ళకపోతే మీ దగ్గర కోటి రూపాయల కెమెరా ఉన్నా కానీ వేస్ట్. మనం టెక్నాలజీ ప్రస్తుతం ఎలా టెక్నాలజీ మారుతుంది, దాన్ని మనం రోజు కనీసం ఒక అరగంట మనం సోషల్ మీడియాలో కంపల్సరీగా మనం గడపాలి. అందరినీ తిడతాం, సోషల్ మీడియాలో కూర్చుంటున్నాం, నువ్వు టైం వేస్ట్ చేసుకున్నావు అని. కానీ ఫోటోగ్రాఫర్స్ విషయంలో మటుకు సోషల్ మీడియా కంపల్సరీ ఫాలో అవ్వాలి, మొబైల్ని ఫాలో అవ్వాలి, లేటెస్ట్ టెక్నాలజీ తెలుసుకోవాలి. లేదంటే అవతల కస్టమర్ ముందు మనం అమాయకంగా నిలబడిపోవాల్సి వస్తుంది.
టిప్ తీయాల్సిందిగా కోరుతున్నామండి. వెంకట్రావు గారు, బాబునాయుడు గారు కొంచెం దగ్గరగా ఉండాల్సి గట్టిగా.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా.
వాసు గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్. విజయదుర్గ స్టూడియో వాసు గారు సార్, ప్లీజ్ సార్. మీరు ఎలా ఆడతారో చూస్తాం, తిరగండి ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా. అంతే సరిపోవట్లేదు, ఫాస్ట్గా తిరగాలి, ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా. స్లోగా ఉంది, డిస్టెన్స్ డిస్టెన్స్.
కమాన్ ఫాస్ట్ గా. ఏంటండి చేతులు కట్టుకుని తిరుగుతున్నారు? ఎవరు ముందు నడవకపోతే వాళ్ళు కొట్టండి. సరిపోవట్లేదు అసలు. పరిగెత్తండి ఫాస్ట్ గా.
రాన్ రాన్ స్పీడ్గా తిరగాలి. అయ్యో రాన్ రాన్ అంటే మ్యూజిక్ ఆపలా.
ఫాస్ట్ గా. ఎవరిలో కూడా హుషారు రావట్లేదు అసలు.
పచ్చి పచ్చి కమెంట్స్ చేశారో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
అన్ని సర్దేసుకోండి మీరు, దయచేసి ప్రోగ్రామ్ సర్దే.
ప్రసాద్ గారు అక్కడ రెడీగా సార్?
దయచేసి సార్.
రెడీగా సార్? ఒకసారి ఎవరైనా ఉంటే అక్కడ స్నాక్ టీ తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. దయచేసి అక్కడ వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
Sir, claps. Thank you.
The professional.